హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న సబ్‌వూఫర్ వచ్చేసి BIA Acoustics 6.5 inch subwoofer. ఈ సబ్‌వూఫర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే 65 what RMS పవర్తో ఈ యొక్క సబ్‌వూఫర్ అనేది రావడం అయితే జరుగుతుంది. అలానే 4 ఓమ్స్ ఇంపిడెన్స్తో ఈ యొక్క సబ్‌వూఫర్ అనేది రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ సబ్‌వూఫర్ వచ్చేసి అమెజాన్లో దాదాపు 50% డిస్కౌంట్లు అయితే ఉంది. కానీ నిజంగా ఆ బడ్జెట్కు ఈ సబ్‌వూఫర్ని తీసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఈ ప్రోడక్ట్ని కొని బాక్స్ ఓపెన్ చేయగానే మనకు సబ్‌వూఫర్ అనేది నీట్గా ప్యాక్ అయ్యి ఉండడం అయితే జరుగుతుంది. ముందు చూడగానే సింపుల్ అండ్ స్టైలిష్ డిజైన్తో చాలా బాగుంటుంది అనమాట సబ్‌వూఫర్ అనేది. బిల్డ్ క్వాలిటీ అనేది చాలా డీసెంట్గా అయితే ఉండడం అయితే జరిగింది. మ్యాగ్నెట్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. కోన్ ఫ్లెక్సిబుల్గా ఉంది కాబట్టి లాంగ్ స్ట్రోక్స్ ఇచ్చినా కూడా కంఫర్టబుల్గా అయితే ఈ సబ్‌వూఫర్ అనేది హ్యాండిల్ అయితే చేయగలదు. ఈ చిన్న సైజులో డిజైన్ అనేది బ్యాలెన్స్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చిన్న సైజు డిజైన్ ఉంది కాబట్టి కార్ బేస్ ట్యూబ్ కానీ చిన్న హోమ్ థియేటర్లో కానీ చాలా ఈజీగా అయితే ఫిట్ అయితే అవుతుంది అనమాట ఈ సబ్‌వూఫర్ అనేది. ఫ్రెండ్స్, ఈ సబ్‌వూఫర్ యొక్క సైజు చూసుకున్నట్లయితే 6.5 ఇంచీలు అయితే ఉండడం అయితే జరిగింది. చాలా కాంపాక్ట్ డిజైన్ అయితే ఈ యొక్క సబ్‌వూఫర్లో యూస్ అయితే చేశారు. ఎక్కువగా స్పేస్ కూడా ఈ సబ్‌వూఫర్ అనేది తీసుకోదు. అలానే ఈ సబ్‌వూఫర్లో లాంగ్ స్ట్రోకర్ టెక్నాలజీ అనేది యూస్ అయితే చేశారు. దీనివల్ల కోన్ అనేది ఎక్కువగా మూవ్ అయితే అవుతుంది. దీనివల్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ అలానే పంచి బేస్ అనేది చాలా నీట్గా అయితే రావడం అయితే జరుగుతుంది. సబ్‌వూఫర్ అనేది ఫ్రేమ్ మెటల్తో ఉంది కాబట్టి డ్యూరబిలిటీ అనేది చాలా బాగుంటుంది ఈ యొక్క సబ్‌వూఫర్లో. అలానే ఈ యొక్క సబ్‌వూఫర్లో డస్ట్ క్యాప్ కూడా చాలా బాగా అయితే ఫిట్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఎక్కువ కాలం అయితే ఈ సబ్‌వూఫర్ అనేది సేఫ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. దీనివల్ల ఈ ప్రైస్ రేంజ్లో ఫినిష్ అండ్ క్లీన్గా అయితే ఉంది. అది ఒక పాజిటివ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు ఈ సబ్‌వూఫర్ గురించి. అలానే ఈ యొక్క సబ్‌వూఫర్లో 65 వాట్ల RMS power అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. RMS power అంటే కంటిన్యూస్గా మీరు 65 వాట్ల RMS పవర్లో పెట్టి సబ్‌వూఫర్ను రన్ చేసినా కూడా సబ్‌వూఫర్ అనేది ఏ విధంగా డ్యామేజ్ అయితే అవ్వదు. అలానే బేస్ కూడా నీట్ అండ్ క్లీన్గా అయితే ఈ యొక్క సబ్‌వూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సబ్‌వూఫర్ యొక్క పీక్ పవర్ చూసుకున్నట్లయితే మనకు 150 వాట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కానీ మీరు 150 వాట్ల పవర్లో పెట్టి మీరు ఈ సబ్‌వూఫర్ని యూజ్ చేశారనుకోండి, బేస్ అనేది నీట్గా అండ్ క్లీన్గా అయితే రాదు. సబ్‌వూఫర్ కూడా పాడైపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకోసం మీరు 65 వాట్ల RMS పవర్లో పెట్టుకుని మీరు ఈ సబ్‌వూఫర్ని యూజ్ చేసినట్లయితే సబ్‌వూఫర్ అనేది చాలా సేఫ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సబ్‌వూఫర్లో 4 ఓమ్స్ ఇంపిడెన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనివలన కార్ యాంప్లిఫైర్లు అలానే హోమ్ థియేటర్ యాంప్లిఫైర్లకి ఈ యొక్క సబ్‌వూఫర్ని అయితే ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సబ్‌వూఫర్ను 10x10 size ఉన్నటువంటి రూమ్లో యూజ్ చేస్తున్నట్లయితే మనకి బేస్ అనేది చాలా ఎఫెక్టివ్గా అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ మీరు చాలా పెద్ద పెద్ద హాళ్ళలో ఈ సబ్‌వూఫర్ను యూజ్ చేస్తున్నట్లయితే మనకు అంత బేస్ అనేది ఎఫెక్టివ్గా అయితే రావడం అయితే జరగదనమాట. ఇది మీరైతే గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క సబ్‌వూఫర్ అనే సైజ్ అనేది కేవలం 6.5 ఇంచ్ సైజ్ అయితే ఉండడం అయితే జరిగింది. అందువలన మనకి బేస్ అనేది పెద్ద పెద్ద హాల్కి అయితే సరిపోదు అనమాట. 10 by 10 size ఉన్నటువంటి రూమ్కి అయితే ఎనఫ్ అయితే అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఈ సబ్‌వూఫర్ను మీ యొక్క పాత హోమ్ థియేటర్లో సబ్‌వూఫర్ అనేది పాడైపోయినట్లయితే ఈ యొక్క సబ్‌వూఫర్ను మీరు ఆ ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న రూమ్లో హోమ్ థియేటర్ అనేది నిర్మించుకుంటున్నారు, అటువంటి సిచ్యువేషన్స్లో కూడా మీరు ఈ సబ్‌వూఫర్ని అయితే యూజ్ అయితే చేయవచ్చు. అలానే మనకి గేమింగ్ సెటప్స్ లేదా డెస్క్టాప్ అండ్ సిస్టమ్స్ కూడా ఈ సబ్‌వూఫర్ అనేది ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకుని యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలానే ఈ యొక్క సబ్‌వూఫర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో అయితే దీని ప్రైస్ వచ్చేసి ₹1699 అయితే ఉండడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు డిస్కౌంట్లో కేవలం ₹869 అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ప్రైస్లో 65 వాట్ల RMS power అలానే 4 ఓమ్స్ ఇంపిడెన్స్తో అయితే రావడం అయితే జరుగుతుంది. బిల్డ్ క్వాలిటీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే వాల్యూ ఫర్ మనీ అనుకుని ఈ యొక్క సబ్‌వూఫర్ గురించి అయితే చెప్పుకోవచ్చు. ఆ బడ్జెట్ టైట్ ఉన్న వారికి ఇది ఒక డెఫినెట్లీ ఒక మంచి ఆప్షన్ అయితే అవుతుందన్నమాట. ఎవరైనా ఎక్కువ లౌడ్నెస్ అండ్ థంపింగ్ బాస్ కావాలనుకున్నట్లయితే హయ్యర్ ఇంచ్ సబ్‌వూఫర్ అయితే బెటర్ అయితే తీసుకోండి. కానీ మీది బడ్జెట్ అనేది తక్కువగా ఉంటుంది, కానీ సబ్‌వూఫర్ మాకు కావాలనుకున్నట్లయితే ఈ సబ్‌వూఫర్ అయితే మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రైస్కి బెస్ట్ వాల్యూ ఫర్ మనీ అనుకుని ఈ సబ్‌వూఫర్ గురించి అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి మొత్తం మీద చెప్పాలంటే తక్కువ బడ్జెట్లో డీసెంట్ క్లారిటీ, పంచీ బేస్ కావాలనుకునే వారికి BIA Acoustics 6.5 inch subwoofer యొక్క మంచి చాయిస్ అయితే అవుతుంది. మీకు ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకున్నట్టయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, నా సొంత డబ్బులతో ఈ యొక్క సబ్‌వూఫర్ని కొని ఈ యొక్క సబ్‌వూఫర్ గురించి రివ్యూ అయితే చేస్తున్నాను. ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని చివరిదాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.